మానవాళికి ప్రాణవాయువునిచ్చే మొక్కకు ప్రాణం పోయమంటూ ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతిలో ప్రజాప్రతినిధులు, అధికారులు భాగస్వాములవుతున్నారు. పచ్చదనంపై అవగాహన పెంచుతూ మొక్కలు నాటుతున్నారు. విద్యార్థులు మేము సైతం అంటూ పాఠశాల ఆవరణల్లో మొక్కలు నాటుతూ వాటి పెంపకం బాధ్యతను స్వీకరిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాకు పచ్చటి మొక్కలతో తోరణం కట్టేందుకు పోలీసులు నడుం బిగించారు. ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతిని అందిపుచ్చుకుని విరివిగా మొక్కలు నాటేందుకు శ్రీకారం చుట్టారు. జిల్లా పోలీసు కార్యాలయానికి వచ్చిన ఫిర్యాదుదారుల చేత పోలీసులు మొక్కలు నాటించారు. జిల్లా పోలీసు కార్యాలయం నుంచి పోలీసు విశ్రాంతి భవనం వరకు అవగాహన ప్రదర్శన నిర్వహించి మొక్కలు నాటారు. సముద్ర తీర ప్రాంతాల్లో జిల్లా పోలీసు యంత్రాంగం మొక్కలు నాటేందుకు చర్యలు చేపట్టినట్లు ఎస్పీ చెప్పారు. కృష్ణా జిల్లా తిరువూరులో ఏఎంసీ చైర్మన్ రామారావు పంతొమ్మిదవ వార్డులో మొక్కలు నాటారు. పదివేల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. పామర్రు మండలం కొమరవోలులో గ్రామస్తులు మొక్కలు నాటారు. పంచాయతీ చెరువు గట్టుపై జడ్పీటీసీ సభ్యురాలు పొట్లూరు శశి, ఎండీఓ రామనాథంతో కలిసి గ్రామస్తులు వంద మొక్కలు నాటారు. గ్రామంలో వెయ్యి మొక్కలు నాటేందుకు ప్రణాళికలు వేస్తున్నామన్న గ్రామస్తులు త్వరలోనే గ్రామాన్ని హరిత కొమరవోలుగా మారుస్తామన్నారు.
నీరు చెట్టు అన్న పేరుకు సార్థకతగా ఈ చెరువు గట్టు మీద ప్రతి పది అడుగులకి ఒక మొక్క నాటుతున్నాం. ఈరోజు మేము సుమారుగా వెయ్యి మొక్కలు నాటడానికి మేము ప్రయత్నం చేస్తున్నామండి. మొట్టమొదటి కార్యక్రమంగా ఈ చెరువు గట్టు మీద వంద మొక్కలు నాటాం.
గుంటూరు తూర్పు ఎమ్మెల్యే షేక్ ముస్తఫా వన సంరక్షణ కార్యక్రమం చేపట్టారు. మంగళదాస్ నగర్లో వీధికి ఇరువైపులా మొక్కలు నాటారు. వాహనాలపై ప్రయాణిస్తున్న వారికి ఎమ్మెల్యే మొక్కలు పంపిణీ చేశారు. వన సంరక్షణ ఉద్యమానికి పాటుపడుతున్న ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు కృషిని ఆయన కొనియాడారు.
పెద్ద ఎత్తున గుంటూరులో చెట్టు నాటడానికి నా వంతునే కృషి చేస్తూ, అలాగే ETV ఈనాడు వాళ్ళు కూడా చెట్టు నాటే కార్యక్రమానికి పెద్ద ఎత్తున వాళ్ళు చేపడుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రతి ఒక్కరు చెట్టు నాటాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎంఈఓ కార్యాలయ ఆవరణలో స్థానిక శాసనసభ్యుడు పాలపర్తి డేవిడ్ రాజు మొక్కలు నాటారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ప్రజల్ని చైతన్యపరిచి లక్ష మొక్కలు నాటించడమే లక్ష్యంగా ముందుకెళ్తామన్నారు. అర్ధవీడు మండలం నాగులవరంలో విద్యార్థులు మొక్కల పెంపకంపై అవగాహన ప్రదర్శన చేపట్టారు. అనంతరం రహదారి వెంబడి ఉత్సాహంగా మొక్కలు నాటారు.
రేపు రాబోయేటటువంటి వర్షాకాలం లోపు లక్ష మొక్కలు ఈ ఎర్రగొండపాలెంలో నియోజకవర్గంలో నాటేటటువంటి విధంగా ప్రజలందరితో కలిసిమెలిసి పనిచేసి ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తానని మనం చేస్తా ఉన్నాను.
నెల్లూరు జిల్లా వాకాడు మండలం గొల్లపాలెంలో తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. వనభారతి జనహారతిలో భాగంగా గూడూరు నియోజకవర్గంలో యాభై వేల మొక్కలు నాటనున్నట్లు ఎమ్మెల్యే సునీల్ కుమార్ వెల్లడించారు. కడప జిల్లాలో పాఠశాల విద్యార్థులు వనభారతి జనహారతి నినాదంతో శ్రమదానం చేశారు. మైదుకూరు మండలం విశ్వనాథపురం దళితవాడలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో పాఠశాల విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు మొక్కలు నాటారు. వేంపల్లెలోని దేవి జూనియర్ కళాశాల, గాజులపేటలోని పాఠశాలలో విద్యార్థులు మొక్కలు నాటారు. కర్నూలు జిల్లాలో వనభారతి జనహారతి కార్యక్రమం ఊపందుకుంది. జిల్లా పోలీసులు పెద్ద ఎత్తున మొక్కలు నాటేందుకు నడుం బిగించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎనభై మూడు పోలీస్ స్టేషన్లలో మొక్కలు నాటుతున్నారు. కర్నూలులోని కమాండ్ కంట్రోల్ కార్యాలయం ఆవరణలో ఎస్పీ రవికృష్ణ మొక్కలు నాటారు. ఆదోని సబ్ డివిజన్లోని పోలీస్ స్టేషన్లలో మూడు వందల యాభై మొక్కలు నాటినట్లు డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. బనగానపల్లి కస్తూర్బా పాఠశాల ఆవరణలో మాజీ సర్పంచ్ రాజారెడ్డి మొక్కలు నాటారు. ఒక్కో మొక్కను ఒక్కో విద్యార్థి దత్తత తీసుకుని సంరక్షణ బాధ్యత చేపట్టాలని పిలుపునిచ్చారు.
మొక్కలు మనిషి మనుగడకే చాలా అవసరం. అటువంటి మొక్కలు పెంచడానికి కోసం ఈ మంచి కార్యక్రమం మీరు ప్రారంభించినందుకు ప్రత్యేకంగా ఈనాడు ETV వాళ్ళు ప్రత్యేకంగా అభినందనలు. జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు కూడా ఈ రోజు నుంచి ఇంకా పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని ఆదేశాలు జారీ చేశాం. మామిడి, వేప, చింత అన్ని అన్ని రకాల మొక్కలు నాటుతున్నాం ఇక్కడ. భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని ప్రచారం కూడా చేస్తాం.